D R news కి స్వాగతం. మల్కాజ్గిరి పరిధిలోని సఫిల్గూడలోని మాతృ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నడుస్తున్న అనాథలు, అంధులు, వికలాంగుల వృద్ధులకు, విద్యార్థులకు ఉచిత విద్య అందిస్తున్న ఆశ్రమంలో సేవో పరమో ధర్మ సంస్థ వ్యవస్థాపకులు Vijay Kumar Gaikwad, D R T V state coordinator Meda Mallesham ఆధ్వర్యంలో ఉదయం అల్పాహారం వితరణ, meditation, mindfulness techniques, yogic practice లోని మెలకువలను నేర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రమేష్ సింగ్, ప్రతిభారావు, దర్శన్ సింగ్, శ్రీనివాస్, శీలం వెంకటనారాయణ తదితరులు పాల్గొని ప్రసంగించారు.
Good morning to all. This is Srikanth from Matru Foundation. Today breakfast has been sponsored by Seva Parmo Dharma team members and the occasion of their happiness. Thank you providing breakfast for us. We are thankful.
Chutney తెచ్చారు.
ఆ.
ఇట్లా
ఆ.
వాళ్ళు ప్రేయర్ చేశాకనే స్టార్ట్ చేస్తారు.
ఇప్పుడు దీని తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ నోట్బుక్స్ ఇస్తున్నాం మేడం.
ఇక్కడ
Two three three
ఏ
Ramesh Singh, Mahesh.
Sir.
చెయ్యి
నేను అదే అంటున్నాను.
Sir.
చెయ్యి
లాస్ట్ లాస్ట్ సేవో పరమో, అన్ని సర్వీసెస్ కంటే సేవ అనేది, service to God is service to man. అలాగే service to man is service to, sorry క్షమించాను, సర్వీస్ టు మ్యాన్ is మానవ సేవే మాధవ సేవ. అటువంటి అందులోని వీళ్ళు ఎటువంటి స్వార్థం లేదు చూసారా, ఎటువంటి స్వార్థం లేదు, నిస్వార్థంగా ప్రతిఫలం ఆశగా ఎటువంటిది ఆశించకుండా శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పినట్టు ఏమన్నారు భగవద్గీత, దేన్ని కూడా మనం ఆశించదు, ప్రతిఫలం ఆశించకుండా చేసేదే రియల్ సేవ. ప్రతిఫలాన్ని ఆశించకూడదు. మన ఆలోచన కరెక్ట్ ఉండాలి ఫస్ట్, మనం మాట్లాడే మాట కరెక్ట్ ఉండాలి, మనం చేసే పని కరెక్ట్ ఉండాలి. నీ ఆలోచన తప్పుందా, your body follows your mind. Vijay Kumar గారు ఎంత మంచి మాటలు చెప్పారంటే నిజంగా నేనే చాలా నేర్చుకున్నాను, నాకు ఇవన్నీ తెలియదు.
మీరు చాలా డేంజరస్ ఏజ్ నాన్న, కష్టపడండి. మీరు మేము అంధులమి లేదా మేము వికలాంగులమి మీరు మర్చిపోకండి. లేదు, ఎంత ఆనందంగా ఉంటుంది ప్రతిరోజు. సార్ చెప్పినట్లు లేచినట్టు ఒక్క క్షణమైన దేవుణ్ణి మొక్కుకోండి, ఆ మెడిటేషన్ చేయండి, చాలా మంచిది. ఇంకా సార్ ఇంత చక్కటి అవకాశం ఇచ్చారు సార్, నిజంగా నేను చాలా అదృష్టం. Thank you sir, thank you, thank you మన చిల్డ్రన్. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. దూరం.
మీకు టోటల్ పొటెన్షియాలిటీగా ఉంది. మన విజయ్ కుమార్ గారు చెప్పినట్టుగా మెడిటేషన్. మెడిటేషన్ ఏంటి? శ్వాస, నిశ్వాస. మీరు పీల్చే శ్వాస, వదిలే శ్వాస, ఇన్హేల్.
ఎక్కడ తగ్గుతుంది, పై పై తగ్గుతుంది, ఎక్కడో తగ్గుతుంది, మీకు తెలియదు. ముక్కలు ముక్కలు లాగా తగ్గుతుంది. తర్వాత ఇన్హేల్ చేసేటప్పుడు లోపలికి వెళ్ళే శ్వాస ఎక్కడ తగ్గుతుంది, ఈ ముక్కు ద్వారాలు కూర్చున్నాము, ఒక యాంటీనా లాగా కూర్చున్నాము. Position is very important. సమాధి స్థితికి వెళ్ళాలంటే పొజిషన్ చాలా ఇంపార్టెంట్. ఆ పొజిషన్లో కరెక్ట్ కూర్చొని మనం ధ్యానం చేస్తున్నామో ఈ ఆలోచనలు అనేవి తగ్గుతుంటాయి, ఈ డిస్టర్బెన్స్ అనేది తగ్గుతుంటుంది. మైండ్ మనకు బాగా వాండరింగ్ అటు ఇటు పరిగెత్తకుండా ఒక దగ్గర స్టేబుల్గా ఉండే ట్రై చేస్తుంది. ఆ పొజిషన్ ఇంపార్టెంట్ అనమాట. ఆ పొజిషన్లో కూర్చొని మనం ఎప్పుడైతే ఈ ఎనర్జీ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నామో అది cosmic energy. Spine is fully erect, your body in a relaxed position, head straight, gently close the eyes, gently close mouth. Your tongue should touch the upper jaw pit.